దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఘనంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మాతృభాష గొప్పతనం గురించి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి కళ్యాణి వివరించారు.
తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి అమ్మ పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది.
అనంతరం తెలుగు శాఖ అధ్యక్షులు మాతృభాష గొప్పతనం గురించి వివరిస్తూ తెలుగు భాష తీయదనం గురించి వర్ణించారు. అధ్యాపక బృందం తమ అమూల్యమైన సందేశాలు అందించగా విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు. కుమారి అంజనా సాయి తేనె కన్నా తీయనిది తెలుగు అంటూ చక్కగా నాట్యం చేయగా, ఫస్ట్ బీకాం నుండి కుమారి శ్రావణి సోది చెబుతానమ్మా సోది అంటూ మాతృభాష నిర్లక్ష్యం చేయవద్దునని తెలిపారు. సెల్ ఫోన్లను అనవసరంగా వాడవద్దునని హాస్యాభరితంగా సందేశం ఇచ్చారు. తెలుగు శాఖ అధ్యక్షులు పి యామిని అమ్మాజీ, భౌతిక శాస్త్ర అధ్యక్షులు డాక్టర్ ఇందిరా, సుష్మా తదితరులు పాల్గొన్నారు.
చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, గలగలా గోదారి కదిలిపోతుంటేను బిరబిరాంటేను బంగారు పంటలే పండుతాయి, ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్నరారత్తులు అమరావతి నగర అపురూప శిల్పాలు.
ఎవరి గురించి చెప్పాలి తల్లే?
ఎవరి గురించి చెప్తావు? మా కాలేజీ గురించి చెప్పు.
ఎంకన్న స్వామి నా నోట వాక్కు పలికించయ్య తండ్రే. ఇది గవర్నమెంట్ కాలేజీ తల్లే, ఫీజులు తక్కువ ఉంటాయి, చదువులే. ఈడ చదివిన వాళ్ళందరూ గొప్ప గొప్ప చదువులు చేస్తారే. ఆ చదువులు చేసిన వాళ్ళందరూ చెప్పుకుంటారే పేరు పేరున. ఆడ చదివే వాళ్ళందరూ జన్మ జన్మల పుణ్యం చేసుకొని ఉంటారే తల్లులారా.
భలే భలే, అచ్చం మా కాలేజ్ కాన్వెంట్ లాగే చెప్పావే.
కాన్వెంట్ పీసా? తల్లులారా, మీకు ఒక కట్టం రాబోతున్నాయి తల్లులారా. ఉన్నదే అది మాత్రం మరవకపోతే మీరు గొట్టిలో పడతారు తల్లులారా.
అంటే ఏంటి? అర్థం కాలేదు నాకు.
మొబైల్ గురించి చెప్తుంది.
అక్కకే దాన్ని మాత్రం మరవద్దే తల్లులారా. అది మంచి కోసం వాడితే మంచే జరుగుతాదే, చెడు కోసం వాడితే చెడైపోతాదే, గట్టులో పడతారే పోయి. దాన్ని అమ్మా నాన్న కోసం వాడండి, చదువు కోసం.